Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వ్యవసాయ భూములకు కరెంటును తక్షణమే ఇవ్వాలి అంటూ రైతుల ధర్నా. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Surapuram Sub Station వద్ద వ్యవసాయ భూములకు కరెంటును తక్షణమే ఇవ్వాలి అంటూ వివిధ గ్రామాలకు చెందిన రైతులు ఈరోజు ధర్నా నిర్వహించారు. గుక్కెడు నీళ్లు లేక పశువులు విలవిలలాడుతున్నాయని, ఎండకు ఎండి అరటి, కోకో వంటి పంటలు నిర్జీవమైపోతున్నాయని రైతులు మండిపడ్డారు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం తమ పాలిట శాపంగా మారిందని రైతులు వాపోతున్నారు. రైతుల ధర్నాకు స్పందించిన రూరల్ ఏఈ మీడియాతో మాట్లాడుతూ రెండు మూడు రోజుల్లో విద్యుత్తును పునరుద్ధరిస్తామని మాట ఇవ్వడంతో రైతులు ప్రస్తుతానికి శాంతించారు. వ్యవధిలోపు కరెంటు ఇవ్వని పక్షాన తాము మరింత ఉద్యమిస్తామని రైతులు చెబుతున్నారు. ఈ ధర్నాలో తాడిమళ్ల, కాటకోటేశ్వరం, వనకరమిల్లి, కంసాలిపాలెం, సూరాపురం తదితర గ్రామాల రైతులు పాల్గొన్నారు.
చిన్నట చిన్నట పెట్టారమ్మా వదలదా? పరకలు తీసేయ్. పరకలు తీసి పరకలు తీసేసి ఎవరో నేను నా స్తంభాలు పోవటం
రైటే, అది తోటలోంచి ఉంది. దీనికి పరిష్కారం ఎవరు? నిలబడిపోయింది, ప్రాబ్లం అటైపోయింది. ఆ ప్రాబ్లం ఎవరు చేయాలి? వాళ్ళు చేయాలి. వాళ్ళు మీ అండర్లోనే ఉన్నారు, వాళ్ళు చేయాలి. చెప్పేసి నాలుగు రోజులైనా కరెంట్ ఇస్తలేదు. చిన్న గాలి వేస్తే చిన్న
ఎత్తలేదండి. అదండి
మా పొలా మా పొలానికి కరెంట్ తీగలు తెగిపోయాయండి.
గాలి వేస్తే
నాకు జంపర్ కట్ చేస్తారు అంతే. పదిహేను రోజుల నుంచి ఆ తీగలు అలాగే ఉన్నాయి.
అలాగే ఉన్నాయి, దాని జోలికి రావట్లా.
చెప్తాను ఆయన వీడియోలు ఉన్నాయి.
ఇప్పుడు అలా కాదండి.
ఏం చేయమంటారు?
ఇప్పుడు మనకి ఆగండి, వనకరమిల్లి నుంచి తాడిమళ్ళ మీకు జాయింట్ మొత్తం లైన్ నడుతుంది.
అది అక్కడ ఏమవుతుందంటే ఇది మాది కాదు అంటున్నారు.
అక్కడ ఏం జరగకపోయినా ఏమి జరగకపోయినా ఇక్కడ జంపలు కట్ చేసేస్తే మేము ఎవరిని అడుక్కోవాలి?
మీ లైన్ మీద చూడండి అని వాళ్ళు, మా లైన్ మీద చూడండి అని వీళ్ళు.
మీ లైన్ అది మీ లైన్ మెన్ చూడండి, ఆ లైన్ మెన్ చూడి ఘర్షణలో ఓ రెండు మూడు రోజులు పట్టేస్తుంది.
ఉత్తి రోడ్డులోనే ఎలా ఉంటుంది ఇలాంటి గాలి దుమ్ముల పరిస్థితి ఎలా ఉంటుంది?
మంచినీళ్ళకి ఎక్కడ కావాలండి? ఏం చేయాలని చెప్పండి ఒకసారి మీరు.
ఈ తీగ
మరి సర్వే నెంబర్లు ఉంటాయండి. ఇక్కడ లైన్ ఎలాగుంటే లైన్ మీరు ఇచ్చేస్తున్నారు. అవన్నీ డివైడ్ చేయండి. ఎవరికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి మీరు చెప్పాలి. మీరు చెప్పి చేయండి, మీరు అయ్యగారు కాబట్టి. రైతులకు న్యాయం జరగాలి, రైతులకు రైతులకు తక్షణమే కరెంట్ ఇవ్వాలి, తక్షణమే.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, రావాలి రావాలి రావాలి, కరెంట్ రావాలి.
నిడదవోలు మండలం సూరాపురం గ్రామం సబ్స్టేషన్ దగ్గర, అదే మాదిరిగా కాటేశ్వరం, వనకరమిల్లి, తాడిమళ్ళ గ్రామానికి గత కొద్ది రోజులుగా కరెంటు ఈ గాలిదుమ్ములకి శుభపడడం జరిగింది. అలాగని ఇలా మేము రెండు మూడు సార్లు ఏఈ గారికి లైన్ మెన్ని వీళ్ళందరికీ చెప్తుంటే అది పోతుంది ఇది పోతుందని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. అలాగే ఇక్కడ ఉన్న పశువులు కాడి నుంచి మొత్తం చెట్లు మంచినీళ్ళు లేకన్నా ఇబ్బంది పడిపోతున్నాం మేము.
నిడదవోలు మండలం సూరాపురం గ్రామ సబ్ దగ్గర ఉన్నామండి మేము రైతులందరూ.
పదిహేను రోజుల క్రితం గాలి తుఫాను వచ్చి ఈ తాడిమల్ల, కారకోటేశ్వరం, వంకరమల్లి, రాయమట్ల, కంసలపాలెం ఏరియాలో సుడిగాలి వచ్చి మొత్తం స్తంభాలు పడిపోవడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా ఓన్లీ ఇళ్ళ కరెంట్ మాత్రం ఇచ్చారు. ఈ పదిహేను రోజుల నుంచి మాత్రం పొలాలకు సంబంధించి ఈ సబ్స్టేషన్ స్టాఫ్ కానీ ఏ కానీ ఎవరు పట్టించుకోలేదండి. ఫోన్ చేసినా తీసలేదు. ఏమన్నా ఉంటే మాకు స్టాఫ్ లేరు, స్టాఫ్ కొరత ఉందని చెప్తున్నారు. ఈ పదిహేను రోజుల నుంచి కూడా పొలాల్లో మొత్తం జంతువులకి నీళ్ళు లేకుండా పోయింది. తోటలు కోక మొక్కలు మొత్తం ఎండిపోవడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ ధర్నా చేసామండి. ఇంకా ధర్నా చేస్తుంటే ఇంకేం చెప్తున్నారంటే ఇంకా నాలుగు రోజులు పట్టొచ్చు, ఐదు రోజులు పట్టొచ్చు, మాకు స్టాఫ్ కొరత ఉంది. మాకు.
నిడదవోలు మండలం, నిడదవోలు రూరల్ మండలం, కాటకోటేశ్వరం విద్యుత్ సెక్షన్ సంబంధించి మొన్న గాలి దుమ్ములు రెండు రోజులకు ఒకసారి గాలి దుమ్ములు రావడం, ఒకేసారి సుడిగాలిలాగా వచ్చి స్తంభాలు పడిపోవడం వల్ల సుమారుగా హెచ్డి స్తంభాలు కానీ ఎల్టీ స్తంభాలు కానీ ఒక యాభై స్తంభాలు, సుమారుగా యాభై స్తంభాల వరకు పడిపోవడం, వైర్లు వైర్లు కట్ అవ్వడం, అలాగే చాలా చోట్ల చెట్లు పడిపోవడం, వైర్ల మీద చెట్ల కొమ్మలు పడిపోవడం, ఇటువంటి ఈ పరిస్థితుల్లో జరగడం వల్ల మనం ఇళ్ళ ఇళ్ళ కరెంటు కానీ, కమర్షియల్ సర్వీసులు కానీ, ఇండస్ట్రీ సర్వీసులు కానీ వెంటనే మనం సప్ సప్లై ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించి మెయిన్ లైన్లు మెయిన్ లైన్ మెయిన్ లైన్స్ వరకు కూడా కరెంటు ఇవ్వడం జరిగింది. కానీ పొలాల్లో లోపలికి ఉన్నటువంటి స్తంభాలు పడిపోయిన ఏరియాలు, అటువంటి చోట్ల కూడా ఇంకా పనులు జరుగుతున్నాయి. రెండు బ్యాచ్ల కింద ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. ఈరోజు కూడా కంసాలపాలెం, కాటకోటేశ్వరం అగ్రికల్చర్ పొలాలలో పడిపోయిన స్తంభాలు స్థానంలో కొత్త స్తంభాలు వేయడం, అదేవిధంగా తెగిపోయిన వైర్లు ని సరిచేయడం, చెట్లు చెట్ల కొమ్మలు పడిపోయి ఉంటే చెట్ల కొమ్మలు వాటి అన్నీ చేయడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ వారం రోజుల నుంచి జరుగుతున్నాయి. ఈ రోజు కూడా జరుగుతున్నాయి.